మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. పోషణమాసం కార్యక్రమంలో భాగంగా పన్నెండవ తేదీ గురువారం కల్లూరు మండలం పేరువంచ సెక్టార్ బత్తులపల్లి గ్రామ పంచాయతీ నందు గర్భిణీలకు బాలింతలకు పిల్లతల్లులకు పోషక ఆహారంపై అవగాహన కల్పించారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా అంగన్వాడీలో పిల్లలకు ఆటపాటల ద్వారా అందించే విద్య వలన పిల్లలు మాతృభాషలో స్వేచ్ఛగా మాట్లాడటమేగాక పిల్లల మెదడు అభివృద్ధి చెందుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మండలం ఎస్డిపిఓ రత్తమ్మ, సూపర్వైజర్ భవానీ, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశాలు మొదలగువారు పాల్గొన్నారు.
జాతీయ పోషణమాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణపై సమాచారాన్ని అందిస్తాను. పోషకాహారం, శుద్ధమైన త్రాగునీరు మరియు పరిశుభ్రత గురించి తెలియజేస్తాను. ప్రతి ఇంటిలో, ప్రతి బడిలో, ప్రతి ఊరిలో పోషణ మరియు ప్రీ ప్రైమరీ పిల్లల అభివృద్ధి క్షేత్రాల గురించి ఎలుగెత్తి చాటుతాను. పోషణ అభియాన్ జన చైతన్యంలో భాగస్వామిని అవుతాను. ఈ జన చైతన్యం ద్వారా సోదరి సోదరులందరూ పిల్లలందరినీ సంపూర్ణ ఆరోగ్యవంతులను చేస్తాను. పోషణ లోపం ఏ ఊరిలోనూ కనిపించకుండా ఉండడానికి నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
లేకపోతే మానిపించినా ఏం కాదు, కానీ బిడ్డ వయసుకు ప్రకారం కూడా మనము ఫుడ్ బిడ్డకి పెట్టాలి. అది కూడా పోషక విలువలు ఉన్న ఆహారాన్ని, అంటే మన పోషక విలువలు ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది కూడా డౌట్ రావచ్చు, కానీ ఎక్కడ ఉండవమ్మా. మనం మనం తినే ఆహారంలోనే ఉంటాయి. అంటే బిడ్డకి వెరైటీ వెరైటీ అంటే వెరైటీ వెరైటీ అని కొనుక్కొచ్చి కాదు. ఒకరోజు మనము బీరకాయ కూర చేస్తాం, ఒకరోజు ఆకుకూర, తర్వాత ఒకరోజు బెండకాయ, అన్ని కూరలు కూడా బిడ్డకు అలవాటు చేయాలి. దాంతోపాటుగా పప్పు, నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ కూడా బిడ్డకు పెట్టుకోవచ్చు. అంటే తక్కువ విలువలున్న ఆహారంలో ఎక్కువ పోషకాలు ఉండేటట్టుగా చూసుకొని అలాంటి ఆహారం మన బిడ్డలకి ఇచ్చి, అంటే ఇంకొక విధంగా ఏంటంటే ఇంకొకటి కూడా ఏంటంటే అమ్మ, మన పిల్లలు కూడా, మీ పిల్లలు ఉన్నారు కదా, రెండు సంవత్సరాల పిల్లలకి, నా రెండు సంవత్సరాల ఇరవై నాలుగు నెలల నా బాబు ఎంత బరువు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత ఎత్తుకు తగిన బరువు ఉన్నాడా లేడా అనేది కూడా మీరు తల్లులు అది ఇది ఎక్కడ చూస్తారు, మన అంగన్వాడీ సెంటర్లో చూస్తారు. కాబట్టి మీరు కంపల్సరిగా మీ మీరు మన సెంటర్కి వచ్చినప్పుడు మీ బిడ్డ వయసుకు తగిన బరువు ఉన్నాడా లేడా, వయసుకు తగిన ఎత్తు ఉన్నాడా లేడా, ఎత్తుకు తగిన బరువు కూడా ఉన్నాడా లేడా అనేది కూడా ఒకసారి మీరు అడిగి టీచర్ని అడిగి తెలుసుకోండి.